ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మందుబాబులకు, మద్యం ప్రియులకు రాష్ట్ర ప్రభుత్వం ఒక గుడ్ న్యూస్ చెప్పేందుకు ప్రయత్నిస్తోంది. ఈ మద్యం వ్యవహారాలు చూసేటువంటి ఎక్సైజ్ శాఖ ప్రస్తుతానికి ఆ కసరత్తు చేస్తుంది. ఆ గత ప్రభుత్వం ఏదైతే ఉందో, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఏదైతే ఉందో, జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం అధికారాన్ని కోల్పోయి కూటమి ప్రభుత్వం అధికారంలోకి రావడానికి ప్రధాన కారణాల్లో ఈ మద్యం కూడా ఒకటి. అనేక కారణాలు ఉన్నాయి ప్రభుత్వం మారడానికి, అందులో కూడా మద్యం కూడా ఒకటి. దీనికి సంబంధించి గత ఎన్నికల ప్రచారంలో కూడా చంద్రబాబు అనేక సందర్భాలు అనేక సిచ్యువేషన్స్ లో కూడా మద్యానికి సంబంధించిన ఉదాహరణలు కూడా వెల్లడించడం జరిగింది, వాటిని వివరించడం జరిగింది. దానికి సంబంధించి ప్రభుత్వం అయితే ప్రస్తుతం జగన్మోహన్ రెడ్డి తెచ్చినటువంటి మద్యం పాలసీని పూర్తిగా ఆ ఎత్తివేసి నూతన మద్య పాలసీని తీసుకొచ్చేందుకు ఆ ప్రభుత్వం కసరత్తు చేస్తుంది. ఇందుకు సంబంధించి ఎక్సైజ్ శాఖ అన్ని డిస్ట్రిక్ట్ మీటింగ్లు నిర్వహిస్తున్నారు. ఇతర రాష్ట్రాలు మద్యానికి సంబంధించి ఆ ఒక సిస్టమ్ ఉన్నప్పుడు దాన్ని మార్చేటువంటి క్రమంలో ఎలాంటి చర్యలు తీసుకున్నారు అనేటువంటి అంశాలను కూడా పరిశీలిస్తున్నారు. దీనికి సంబంధించి ప్రధానంగా రాష్ట్ర ప్రభుత్వం మద్యం ఆ ప్రియులకు ఒక వార్త చెప్పబోతుంది. ఎన్ఎంసి బ్రాండ్లకైతే అనుమతించేందుకు ప్రయత్నిస్తుంది. ఈ ఎన్ఎంసి బ్రాండ్లు కనుక అందుబాటులోకి వస్తే ఆ చీప్ లిక్కర్ అనొచ్చు, లేదంటే ఆ రెగ్యులర్ గా డైలీ వేజ్ లేబర్ కావచ్చు, కాస్త దిగువ స్థాయి తరగతి తాగే ఆ మద్యం కూడా ఎనభై రూపాయల వరకు కూడా దొరికే అవకాశం ఉంది. క్వార్టర్ మందు అంటే గతంలో కొన్ని బ్రాండెడ్ ఐటమ్స్ కూడా, బ్రాండెడ్ లిక్కర్ కూడా క్వార్టర్ నూట ఇరవై వంద రూపాయలకు దొరికింది. ప్రస్తుతానికి ఆంధ్రప్రదేశ్ లో పరిస్థితి లేదు. ఆ జగన్మోహన్ రెడ్డి తీసుకొచ్చినటువంటి మద్యం పాలసీలో భాగంగా రూపాయలు లేని లిక్కర్ అనొచ్చు, కొత్తగా తెచ్చిన లిక్కర్ అనొచ్చు, అది వాటికి అసలు ఎవరు రాష్ట్రాల్లో తెచ్చారు, ఎవరు వాటికి పర్మిషన్ ఇచ్చారు అనేటువంటి అంశాలు పక్కన పెడితే ప్రస్తుతం దొరుకుతున్నటువంటి లిక్కర్ మొత్తం కూడా రెండు వందలు పైచిలకే క్వార్టర్ దొరుకుతుంది. అది కూడా నాణ్యమైన మద్యం లేదు. ప్రస్తుతానికి మద్యంలో నాణ్యం పెంచి రేటును తగ్గించేటువంటి కార్యక్రమం అయితే ఎక్సైజ్ శాఖ తీసుకుంది. దీనికి సంబంధించి ఎన్ఎంసీ బ్రాండ్లను అయితే తెచ్చేందుకు ప్రయత్నిస్తుంది. ఈ ఎన్ఎంసీ బ్రాండ్లన్నీ కూడా క్వార్టర్ మద్యం ధర ఎనభై రూపాయల నుంచి స్టార్ట్ అవుతాయి. ఎనభై, తొంభై, మహా అయితే వంద రూపాయల లోపే ఈ క్వార్టర్ రేట్ అనేది క్లోజ్ అవుతుంది. ఇవి కాకుండా మ్యాషన్ హౌస్ కావచ్చు, ఇతర బ్రాండ్లు అయితే ఉన్నాయో, బ్రాండీ, విస్కీ, రమ్, ఇతర జిన్, ఇతర ఏవైతే ఉన్నాయో దేశవ్యాప్తంగా ఎలా ఉంటాయో వాటికి సంబంధించి ఆ సుంకాలను ఎక్సైజ్ శాఖ ట్యాక్స్ కి సంబంధించి అవి మాత్రం జనరల్ గా కొనసాగుతాయి. ఈ ఎన్ఎంసీ బ్రాండ్లకు సంబంధించి మాత్రం ఎనభై నుంచి తొంభై వరకు మాత్రం ఈ క్వార్టర్ రేటు ఉంటుంది. అలాగే ఇతర బ్రాండ్లకు సంబంధించి కూడా యాజ్ యూజువల్ గా కొనసాగుతుంది. అయితే ఇవన్నీ కూడా ఈ ఆగస్టు నెలాఖరుకు కానీ ఆ సెప్టెంబర్ మొదటి వారంలో కానీ తెచ్చేటువంటి ప్రయత్నాలు అయితే చేస్తున్నారు. దీనికి సంబంధించి కూడా ఒక కసరత్తు అయితే జరుగుతుంది. అయితే రాష్ట్ర వ్యాప్తంగా గంజాయి వాడకం కూడా పెరుగుతుంది. గంజాయి ఆ తక్కువ రేటుకు దొరుకుతుంది, యాభై వంద రూపాయలకి గంజాయి వస్తుంది కాబట్టి రెండు మూడు రోజులు మత్తుండే అవకాశం ఉంది. ఈ మద్యం ఆ ధరలు ఎక్కువగా పెరగడము, అలాగే ఆ కల్తీ రకమైన మద్యం కావచ్చు, ఆ శ్రేష్టమైన మద్యం కావచ్చు. వాస్తవానికి మద్యం అనేది అనారోగ్యం, మద్యం అనేది ఆరోగ్యం కాదు. అలాంటి మద్యంలో కూడా కల్తీ చేసి సరైన ప్రమాణాలు పాటించుకోవడం అంటూ జరుగుతుంది. అలాంటి పరిస్థితుల్లో ఆ క్వాలిటీని పెంచేందుకు కూడా ట్రై చేస్తున్నారు. గత ఎన్నికల ప్రచారంలో కూడా చంద్రబాబు చాలా స్పష్టంగా చెప్పారు, ఏం తమ్ముళ్ళు అలసిపోయి ఉంటాం, పనంతా చేసుకుని ఉంటాం, ఈ సందర్భంలో వెళ్ళి ఒక కోట వేసుకుంటే హాయిగా నిద్ర వస్తుంది. అలాంటి మద్యంలో కూడా జగన్మోహన్ రెడ్డి ఆ వేలు పెట్టారంటూ కూడా అనేక విమర్శలు చేశారు. సో అలాంటి సిచ్యువేషన్స్ లో ప్రభుత్వం వచ్చింది కాబట్టి మధ్యగా ఆ శాఖ కూడా దానికి సంబంధించినటువంటి ఇంప్లిమేషన్స్ అయితే చేస్తుంది. ఇందులో భాగంగా మద్యానికి సంబంధించి కొత్త పాలసీ తీసుకొచ్చేందుకు ప్రయత్నిస్తున్నారు. అలాగే ఎన్ని కొత్త ఆ పాలసీ తీసుకొచ్చినా కూడా గతంలో అమ్మినటువంటి మద్యం ఏదైతే ఉందో, గతంలో ఇచ్చినటువంటి ఆ బ్రాండ్స్ ఏదైతే సపోజ్ బుల్ బుల్ కానీ, థౌజండ్ మీటర్స్ కానీ, స్పెషల్ స్టేటస్ కానీ, సమ్ కొన్ని బ్రాండ్స్ వచ్చినాయి. అలాంటి బ్రాండ్స్ కూడా కొనసాగించేటువంటి ఆలోచన కూడా ఎక్సైజ్ శాఖ ఉంది. ఎందుకంటే వాటికి సంబంధించినటువంటి రెన్యువల్స్ కానీ అవి కానీ కొన్ని ఇబ్బందులు వస్తాయి కాబట్టి ఆయా డిస్టిలరీ కంపెనీలతో సమావేశం అవుతున్నారు వరుసగా. ఆ శాఖ ఉన్నతాధికారులు ఎవరైతే ఉంటారో, ఎక్సైజ్ శాఖ ఉన్నతాధికారులు, ఆ శాఖ మంత్రి కొల్లు రవీంద్ర నేతృత్వంలో ఈ సమావేశాలు జరుగుతున్నాయి. ఈ సమావేశాన్ని కొలిక్కి వచ్చిన తర్వాత వాటి ఇంప్లిమెంటేషన్ కోసం ఒక సర్వే కానీ ఒక బృందం రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ఒపీనియన్స్ తీసుకున్న తర్వాత వాటికి సంబంధించి ఎనాలిసిస్ పూర్తయిన తర్వాత ఈ కొత్త మద్యం పాలసీ అందుబాటులోకి వచ్చే అవకాశం ఉంది. ఇందులో భాగంగా కొన్ని కొత్త మద్యం బ్రాండ్స్ అందుబాటులోకి వస్తాయి. అలాగే పాత గతంలో ఏవైతే ఉండేదో, గతంలో ఏవైతే బ్రాండ్స్ ఉండేవో అవన్నీ అందుబాటులోకి వస్తే ధర తగ్గుతుంది, at the same time quality పెరుగుతుంది. ఆ విధంగా చర్యలు తీసుకోవాలని కొల్లు రవీంద్ర అధికారులను ఆదేశించారు.